హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, చేపల పులుసు ఇంట్లోనే చిక్కటి గ్రేవీతో చింతపులుసు వేసి మరీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఒక పెద్ద సైజు టమాటాని నాలుగు ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్స్ కూడా ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి చేసుకోండి, లేకుంటే లేదు. ఇలా వీటిని ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోండి ఆయిల్లోనే. చూసారు కదండి, ఇలా ఆయిల్లో కాస్తంత ఫ్రై అయిన తర్వాత ధనియాలు, కుడుక, అలాగే గసగసాలు, దీంతోపాటు లవంగాలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోండి. మీకు అంటే అల్లం ఫ్రెష్ది నూరి పెట్టి లేకుంటే ఇప్పుడే అల్లం ముక్క కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించి వేరొక కడాయి పెట్టుకొని చూసారు కదండి, తగినంత ఆయిల్, అంటే చేపల పులుసు కాబట్టి కాస్తంత ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. పోపు కోసం పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచి వేసుకొని దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, దీంట్లోనే మనం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోండి. అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా అండి, అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే. అంటే చేపల పులుసు చిక్కగా, అంటే హోటల్ స్టైల్లో మనం అప్పుడప్పుడు అక్కడక్కడ తింటూ ఉంటాం కదండి, అప్పుడు అలా గ్రేవీ ఎలా వస్తుంది అనుకుంటారు కదా, అప్పుడు ఇలా చేసుకోండి, ఈజీగా అయిపోద్ది. ఇలా అల్లం మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా దీంట్లో వేసి ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా, చూసారు కదా, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే తగినంత పసుపు కూడా దీంట్లో వేసుకొని, అంటే చేపల పులుసు కాబట్టి స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో యాడ్ చేయండి. చూసారు కదండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మనం ఎప్పుడైనా చేపల పులుసు చల్లారిన తర్వాతనే తింటాం కదండి. చాలామంది చాలా ఇండ్లల్లో మాత్రం కాస్త మొత్తం చల్లబడ్డ తర్వాతనే కర్రీ తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చింతపులుసు కూడా అంటే మనం మిక్సీ జార్లు ఉంటుంది కదండి, దాంట్లో వేసుకోండి. అంటే మరీ గ్రేవీ ఎక్కువ కావాలనుకునేవారు డైరెక్ట్ చింతపులుసు వేసుకోవచ్చు, లేకుంటే ఆ మిక్సీ జార్లో వేసి అంటే ఇది మసాలా మొత్తం దానికి పట్టు ఉంటుంది కదండి, దాంట్లో వేసుకోండి. చూసారు కదా, ఇలా మరీ చిక్కగా అయితే ఇంకా కొద్దిగా వాటర్ పోసుకొని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు కుక్ చేసుకోండి. అంటే అప్పటి వరకు మరిగించుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. మీ లైక్, మీ కామెంట్ మాకు ఎంతో యూజ్ అవుతుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. అలాగే ఇలా మరిగిన తర్వాత తగినంత సాల్ట్, దీంతోపాటు ఫిష్ మసాలా లేదా గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేయండి.
ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. అంటే గ్రేవీ కాస్తంత చిక్కబడ్డ తర్వాత దీంట్లోనే తగినంత కరివేపాకు కూడా వేసుకోండి. చూసారు కదండి, అంటే మనకు చాలామంది అంటే fish వేసిన తర్వాత అంటే చేప ముక్కలు వేసిన తర్వాత కొత్తిమీర వేస్తుంటారు. అలా అలా కాకుండా అంటే దాని ఫ్లేవర్ కూడా చేప ముక్కలకు పట్టాలంటే ముందుగానే ఇలా వేసుకొని ఒక్కొక్క చేప ముక్క అంటే అంటకుండా ఇలా వేసుకోండి. మనం ఇలా వేసిన వెంటనే ఒక వన్ మినిట్ లోపు కలిపేస్తే ఏం కాదు. గంట పెట్టి కలిపినా కూడా వన్ మినిట్ టూ మినిట్స్ కనుక దాటిందంటే అంటే ముక్కలు అనేవి విరిగిపోతుంటాయి, చెదిరిపోతుంటాయి. కాబట్టి ఇలా కదుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనము చాలామంది చింతపులుసు వేసిన చేపల కర్రీ చాలామంది ఇష్టపడతారు. చూస్తారు కదండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అంటే పీసులు కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, ముక్క చెదరకుండా వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి దింపుకొని ఒక అంటే స్టవ్ కట్టేసిన ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వేడి వేడి రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ముక్క కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, అంటే చెదిరిపోకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. చూసారు కదండి, నేను ప్రతి ముక్కని చూపిస్తున్నాను మీకు. ఈ ముక్క కూడా పాడవకుండా అంటే చెదిరిపోకుండా విరిగిపోకుండా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. అంటే మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే అంటే నా వీడియో గురించి మీకు ఏమనిపించినా ప్లీజ్ అండి ఒక చిన్న కామెంట్ చేయండి. అంటే మీకు నచ్చిందా నచ్చలేదా, అంటే ఇంకేమైనా బెటర్గా చేయొచ్చా, అంటే ఏమన్నా పొరపాట్లు ఉన్నా కూడా చెప్పేయండి. Thank you for watching అండి. Please subscribe.